ఎల్బీనగర్ నియోజకవర్గంలోని Hastinapuram life foundation chairman VJE Caroline corona warriors అవార్డును అందుకున్నారు. కరోనా కష్టకాల సమయంలో పేద ప్రజలకు బియ్యం, నిత్యావసర సరుకులు అందించి అండగా నిలిచినందుకు ఈ అవార్డుకు ఎంపిక కాగా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి కిషన్ రెడ్డి చేతుల మీదుగా అందుకున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ క్యార్లిన్ మాట్లాడుతూ తమ సంస్థ ద్వారా లాక్డౌన్ కాలంలో పేద ప్రజల దగ్గరికి వెళ్లి వారికి బియ్యం, నిత్యావసర సరుకులను అందించడమే కాకుండా భోజనం తయారు చేసి అందించామని, ఇక ముందు కూడా పేద ప్రజలకు తోడుగా నిలుస్తామని చెప్పారు. ఈ అవార్డును కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చేతుల మీదుగా అందుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు.
కూలీ లేబర్స్ వాళ్ళు ఎక్కువగా పనికి వెళ్ళలేరు కాబట్టి వాళ్ళు చాలా ఆకలితో అలమటిస్తున్నారనే ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు నేను స్లమ్స్కి వెళ్ళి అక్కడ వారికి సరుకులు ఇవ్వటం జరిగింది, ప్రొవిజన్స్ ఇవ్వటం జరిగింది. తర్వాత ఆహారం సరఫరా చేయటం జరిగింది. ఈ విధంగా నేను స్లమ్స్లో ఉన్న ఎస్టీ వాళ్ళకి ఎక్కువగా సపోర్ట్ చేశాను. అలానే లెప్రసీ వాళ్ళు కూడా చాలా బాధల్లో ఉన్నారని చెప్పి వారికి కూడా భోజనం ఏర్పాటు చేయటం జరిగింది. ఎక్కడైతే అవసరమో అక్కడ నా వంతు కృషి చేయడం ప్రయత్నిస్తూ ఉన్నాను. ఈ విధంగా ఈ లాక్డౌన్ పీరియడ్లో సమాజానికి కొంత సేవ చేస్తూ వచ్చాను. అంతేకాకుండా ఏంటంటే as a counselling psychologist students కూడా ఎక్కువగా డిప్రెస్ స్టేట్లో ఉంటున్నారు. వారికి ఎలా టైంని ఉపయోగించుకోవాలనేటువంటి అవగాహన వారికి లేకుండా పోతుంది. సో పేరెంట్స్ నుండి నాకు ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు వెంటనే నేను త్రూ ఫోన్ వారికి కౌన్సిలింగ్ చేస్తూ వస్తున్నాను. ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ యొక్క చెడు ప్రభావాలను కూడా వారికి నేను తెలుపుతూ కొంత సమయమే ఆన్లైన్ క్లాసెస్ అయిన తర్వాత మళ్ళీ వీడియో గేమ్స్ అలాంటివి ఆడుకోకుండా కొంత సమయం మాత్రమే కేటాయించాలి అని చెప్పి వారికి అవగాహన కలిగిస్తూ వస్తున్నాను. ఈ విధంగా నేను స్టూడెంట్స్ కూడా కౌన్సిలింగ్ చేస్తూ వస్తున్నాను. సో డిప్రెషన్ నుండి బయటపడటానికి వారికి సహాయం చేస్తూ ఉన్నాను. So as a counselling psychologist it's my responsibility to take care of the students as a teaching faculty also. So ఈ విధంగా మరి సర్వెంట్ మెయిడ్స్కి, తర్వాత పూర్ పీపుల్ డైలీ వేజెస్ వాళ్ళకు కూడా నేను మాస్క్ సరఫరా చేశాం. The life foundation తరఫున నేను ఇదంతా చేస్తూ వస్తున్నాను యాజ్ ఎ చైర్మన్. ఈ లాక్డౌన్ పీరియడ్లో ఈ నోవెల్ కరోనా వైరస్ వల్ల కలిగినటువంటి దుష్ప్రభావాల నుండి కొంత సమాజ సేవకులు ముందుకు వచ్చి ఈ విధంగా సేవ చేసినట్లయితే కామన్ పీపుల్ని మనం కొంత సపోర్ట్ చేయగలుగుతుంటాము. Government however it is supporting, at the same time మనం కూడా ముందుకు వచ్చి మన వంతు కృషి చేయాలని even the rest of the సమాజ సేవకులు నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. So at our level may not we provide much, ఎక్కువ చేయలేకపోవచ్చు. మనకి ఎంత స్తోమత ఉందో అంత స్తోమతలో మనం పేదవారికి, అవసరం ఉన్న వారికి మన సహాయం చేయాలని On behalf of my Life Foundation I'm requesting. At the same time ఏంటంటే ఈ యొక్క లాక్డౌన్ పీరియడ్లో నేను శానిటైజింగ్ ప్యాడ్స్ కానీ, ఆహారం సరఫరా చేయటం కానీ, నిత్య సరుకులు, అవసర సరుకులు ఇవ్వటం కానీ, మాస్కులు సరఫరా చేయటం వల్ల ఈ సమాజం చేసినటువంటి ఈ యొక్క సహాయాన్ని గుర్తించి ఫిలాంథ్రోపిక్ సొసైటీ మరియు Global Creative Arts Academy in association with వారు నాకు National Corona Warrior Award declare చేశారు. అది మన సహాయ శాఖ మంత్రి, హోమ్ మినిస్టర్ కిషన్ రెడ్డి గారి చేతుల మీదుగా నేను అందుకున్నాను ఆ అవార్డుని. It's a great privilege to take the award from the hands of our beloved minister, central home minister Kishan Reddy garu. Thank you very much.